హలో అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్న వైలెట్ కలర్. సో చాలా హెవీ ఉందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్గా ఉంది. సో మొత్తం ఈ విధంగా జరీ, థ్రెడ్డింగ్ జరీ ఎలా ఉంటుందో సో అదనమాట మొత్తం వీవింగ్. ఇది వచ్చేసి ఓవరాల్ శారీ. ఇది వచ్చి బార్డర్ చాలా సూపర్గా ఉంది. ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. బ్లూ కాదండి, వాయిలెట్. బ్లూ కాదు, మీకు బ్లూలా పడుతుంది, లావెండర్ షేడ్ వైలెట్. సో చాలా సూపర్గా ఉంది శారీ అయితే వచ్చి. కొంచెం మీకు రాయల్ బ్లూ ఏమైనా అనిపిస్తుందేమో, రాయల్ బ్లూ కాదు, వైలెట్. ఓకే, చాలా బాగుందండి శారీ, క్వాలిటీ సూపర్గా ఉంది. లాస్ట్ టైం వైలెట్ అయిపోతే తెప్పించడానికి ఎంత రిస్క్ అవుతుందో అండి. సో ఇప్పుడు న్యూ డిజైన్లో వచ్చింది. ఇది మనకి ఫెస్టివల్స్కి యూజ్ అవుతుంది, పార్టీ వేర్కి యూజ్ అవుతుంది, రెగ్యులర్ ఐటమ్ కాకుండా మంచి పార్టీ వేర్కి యూజ్ అవుతుంది. 1050 రూపీస్ మీకు బయట నడుస్తున్న ప్రైస్. ఈ శారీస్ వచ్చేసి మనకి మంచి జార్జెట్లో. సో ఫ్యాబ్రిక్ కూడా చూడండి చాలా సూపర్గా ఉంది. సో మొత్తం శారీ మొత్తం ఇదే డిజైన్ రన్ అవుతుంది. పార్టీ వేర్కి సూపర్గా రన్ అవుతుంది. రీజనబుల్ ప్రైస్లో. వైలెట్ అయిపోతే తెప్పించడానికి చాలా టైం పడుతుంది, ఎందుకంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంటుంది కాబట్టి మళ్ళీ వాళ్ళు తయారు చేయడానికి చాలా టైం పడుతుంది. ఏదైతే ఎక్కువ వాంటెడో అది రీస్టాక్ చేయడానికి చాలా టైం పడుతుందండి. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. చాలా సూపర్గా ఉంది పీస్. వాయిలెట్ కలర్ శారీ అండి, ఇప్పుడు కరెక్ట్ కలర్ పడుతుంది, మంచి వాయిలెట్. సో ఓవరాల్ శారీ ఇదే డిజైన్ ఉంటుందండి. మనకి పార్టీ వేర్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ శారీ మొత్తం ఇదే ఉంది. చాలా సాఫ్ట్ ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి జార్జెట్, హెవీ జార్జెట్ ఉంటుంది. Chiffon georgette, heavy chiffon georgette sari. Border కూడా ఉంది చూడండి, మంచి బార్డర్ ఉంది. చాలా బాగుందండి శారీ, నిజంగానే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఇదైతే ఏదైతే వచ్చిందో మొత్తం వీవింగ్ అండి, వచ్చింది మొత్తం వీవింగ్, అదే థ్రెడ్ వీవింగ్ ఉంటుంది కదా, సో అదే అన్నమాట. మొత్తం కంఫర్ట్గా ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ మంచి కంఫర్ట్గా ఉంటుంది మనకి. ఈ కలర్ ఎవరైనా లైక్ చేస్తారు కదా, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ కూడా ఇదే మొత్తం. చాలా మంది లైక్ చేసే ఐటమ్, చాలా ట్రెండింగ్లో నడుస్తుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఒక 100 పీసెస్ రెడీగా ఉన్నాయి.